దేవుడు దర్శించేవాడు. ఎప్పుడు? ఆయన కాలములో. ఎలాగా? చెప్పినాడు గనక, చెప్పినాడు గనక చేస్తాడు. ఆయన మన వలె అబద్ధం చెప్పేవాడు కాదు. తీతు ఒకటి నాలుగులో చెప్పబడింది, గాడ్ that cannot లై, అబద్ధమాడ నేరని దేవుడు. నాకు తెలిసి ఆ దేవుని యొక్క గుణాల రాశి అక్కడ ఉంటే రాశారనుకుంటుంది. ఎందుకంటే అక్కడ తీతు క్రేతు అనే సంఘంలో ఒక కాపరిగా ఉన్నాడు. ఆ క్రేతు అనేది గ్రీస్ దేశానికి ఆవలో ఉన్న ఒక ద్వీపం. అక్కడ ఉండే మనుషులంతా చాలా ఘోరమైన వాళ్ళు. వాళ్ళని గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. ఇక్కడ పదకొండవ వచనంలో రాశారు, ఎంత ఘోరమైన వాళ్ళంటే ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్తారంట. ఎప్పుడో ఒకసారి అంటే సరేలే మంట అయిపోయి అనుకోవచ్చు, ఎల్లప్పుడూ అబద్ధం ఆడవారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఎల్లప్పుడూ స్తుతించాలా, ఎల్లప్పుడూ ఆరాధించాలా, ఎల్లప్పుడూ సేవ చేయాలా అనే పదాలు చూసినాం. కానీ కీర్తనల్లో మనము ఎల్లప్పుడూ నీ కీర్తన నోట నుండను, ఎల్లప్పుడూ నేను ధ్యానం చేసేదినని. ఇక్కడికి వెళితే తీతులో ఎల్లప్పుడూ అబద్ధం ఆడేవారు. కనుక అలాంటి మనుషుల మధ్యలోనికి ఎన్నడూ అబద్ధం ఆడనేరని దేవుడు వచ్చినాడు. God that cannot lie came into the midst of the people that lie always. మనుష్యుడు అబద్ధమాడువాడు, రోమపత్రికలు చెప్పబడింది, అబద్ధమాడుట ఆయన స్వభావం కాదు. సంఖ్యాకాండంలో రాయబడింది, అబద్ధమాడటానికి ఆయన మనుష్యుడు అంటే అర్థం ఏంటి? Very simple, logic is simple. మనిషి ఏం చేస్తాడు? సిటీలో ఇంకేం చేస్తాము? బ్రదర్స్, సిస్టర్స్, బిలీవర్స్. ఇంకెంత తక్కువ చెప్తే అంత మంచిది అనుకుంటా మనల్ని గురించి. అయితే ప్రభుకు స్తోత్రాలు. ఆయన సత్యవంతుడు కాక తీరడు. ఆయనే సత్యం కనుక ఈ అబద్ధం నుండి తప్పించుట కొరకాయ సత్యదేవుడిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. యోహాను పద్నాలుగు ఆరు యేసన్నాడు, నేనే సత్యం, I am the truth. సత్యం అనగా ఏంటి అని పిలాతు యేసు ప్రభువుని అడిగినాడు. చాలా విచిత్రమైన సంగతి ఏంటంటే, సత్యమైన వ్యక్తిని ఎదురుగా పెట్టుకొని అసత్యంలో ఉన్న వ్యక్తి అన్యాయంగా తీర్పు తీర్చువాడు న్యాయాధిపతినే గూర్చి what is true, సత్యం అనే మాట తెలియకుండానే న్యాయాధిపతి యొక్క స్థానం మీద కూర్చోవడం శోచనీయం. పైపెచ్చు ఏదో ఒక ఖైదీని సత్యం అనగా ఏమని అడిగితే అర్థం ఉందేమో కానీ సత్యాన్ని అడిగినాడు what is truth అని. మమ్మ దగ్గరికి పోయి అడిగామనుకో, మమ్మ అంటే ఏంటి అని. టీచర్ దగ్గరికి పోయి అడిగాను, టీచర్ అంటే ఏంటి అని. టీచర్లు అయితే బెత్తం పట్టుకుని పాతకాలం, ఇప్పుడు కాదులే. టీచర్ అంటే ఏంటా చేపెట్టి ఇట్లా.
సో యేసు ప్రభుత్వానికి what is truth? సత్యం అనగా ఏమి? Christ is the truth. యేసే సత్యం. సత్యం is not something you speak, something you hear. సత్యము is a person. సత్యం ఒక వ్యక్తి. నేను సత్యం మాట్లాడుతున్నానంటే అర్థం ఏంటి? I speak the person. నేను ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాను. నేను అసత్యం మాట్లాడుతున్నానంటే అర్థం ఏంటి? I speak a person. Who is that person? మీ తండ్రి అయిన అపవాది ఎల్లప్పుడూ అబద్ధికుడు. Is a liar, blatant liar, colossal liar, పరిపూర్ణముగా అబద్ధికుడు. అలాంటి మానవ జాతిని రక్షించి పాపక్షమాపణ అనుగ్రహించి సర్వసత్యములోనికి నడిపించుట కొరకై దేవుడు మానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. మనుషుడు తను తాను బాగు చేసుకోలేడు, తన తను అబద్ధాలు చెప్పి తగ్గించుకోలేడు, తన తన జీవితాన్ని మార్చుకోలేడు. తనకు తానుగా పాపం నుండి బయటపడటానికి చేసే ప్రతి ప్రయత్నమంతా తన జీవితంలో నిర్జీవము, అవాస్తవము అని చాలా తొందరలోనే తేలిపోతుంది. కానీ ప్రయత్నం చేయడం మానవ నైజం కనుక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. చాలామంది ఆ ప్రయత్నములో ఓడిపోయి ఇంతకుముందు కంటే ఇంకా ఎక్కువ పాప స్థితిలో ఉంటారు. అందుకనే ఆత్మహత్యలు జరుగుతుంటాయి. ఎందుకని? మీ లోకంలో ఏదైనా జంతువు ఆత్మహత్య చేసుకున్నది విన్నారా? ఎప్పుడైనా ఒక గాడిద ఆత్మహత్య చేసుకునింది అని చదివినారా? ఎప్పుడైనా ఒక గుర్రము పోతున్న రైలుకి అడ్డం పడి చచ్చిపోయింది అని విన్నారా? ఎప్పుడైనా ఒక పిల్లి క్యాట్ బావిలో దూకింది చచ్చిపోయింది అని విన్నారా? ఎప్పుడైనా సింహం సైనైడ్ తీసుకునింది అని విన్నారా? జంతువులు చేయని పని మనుషుడు చేస్తున్నాడు. మరి ఎవరు హై స్టాండర్డ్, మనిషా జంతువా? మామూలుగా మనం ఏమనుకుంటామంటే man is a supreme being. When is a supreme being he should live a supreme life. But instead he lives a inferior life. జంతువు చేయలేంది మనుషుడు చేస్తున్నాడు. బహుశా బాధ ఎక్కువ ఉందేమో, ఆలోచన సరళి ఎక్కువ ఉందేమో, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయేమో, పోరాటం ఎక్కువ ఉందేమో. ఆ మనిషి దాన్ని బట్టి తన జీవితం ఇంకెందుకు అని అనుకుంటూనే ఉన్నాడు. ప్రభుకు స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా మన దగ్గరికి దిగి వచ్చి ఆ బాధ, వేదన, అవమానం, ఆ నింద, అపరాధముల శిక్ష సెలవులో భరించినాడు. ఈ యాభై మూడులో చెప్పబడింది, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను. అతడు స్వరూపమైన సొగసైన లేనివాడిగా చేబ వికారుడిగా మార్చబడ్డాడు. సెలవులో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి పరలోక స్థలంలో మహామహుని యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడైనాడు. That Christ is truth.
ఆ క్రీస్తే సత్యం. ఇంకా క్రీస్తు దగ్గరికి రాకపోతే ఈ రాత్రి వార్షికోత్సవ సందర్భాన ప్రేమతో ఆహ్వానిస్తున్నా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువు లేకపోతే, సమాధానం, నెమ్మది, సంతోషం లేకపోతే, ఇలాంటి ఎన్ని వార్షికోత్సవాలు వచ్చినా నీ హృదయానికి ఏమీ ఆత్మ సంబంధమైన తృప్తి, నెమ్మది ఉండదు. వస్తుంటాయి, పోతుంటాయి, కానీ నీ జీవితానికి ఏ అవి ప్రభావితం చూపించు. అయితే నువ్వు యేసునందు విశ్వాసం ఉంచి నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడిగా చేర్చుకుని ఆయన కొరకు జీవించడానికి ఇష్టపడితే, ఇలాంటి వార్షికోత్సవాల ద్వారా, వాక్యం ద్వారా, సందర్భం ద్వారా దేవుడి హృదయాన్ని ప్రేరేపించి దేవ స్వభావంలో పాలివారిగా చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. ఇది ఉచితం, ఇది తండ్రి అభీష్టం, ఇది దేవుడు మానవాళి కొరకు ఏర్పాటు చేసిన దైవ సంకల్పం. ఈ సంకల్పం ముద్ద నిరాకరిస్తావా, తృణీకరిస్తావా, కాదంటావా? జవాబేంటి? కరుణాసంపన్నుడైన దేవుడు తను ఇచ్చిన మాట చొప్పున శారాను దర్శించినాడు, కుమారుని కనింది, ఇస్సాకు అని పేరు పెట్టినారు. ఇప్పుడు పోరాటం ఆరంభమైంది. అబ్రహాము హాగారిని వెళ్ళగొట్టాల్సి వచ్చింది. అందుకని చాలా బాధ తప్త హృదయంతో హాగర్ను పంపించే సందర్భమే ఇక్కడ బేర్షెబా అని మనం చూస్తాం. కనుక మొదటిసారి బేర్షెబా అనే పదం కనిపించింది. It's a deep pain, occasion of a deep pain. ఒకవైపు చూస్తే, ఇంకొక వైపు చూస్తే it's a great exodus, ఇదో గొప్ప నిర్గమం. ఒక మాట ఇలాగ నేను చెప్పొచ్చా? Usually Beersheba is a point where the journey takes out of its place, point of the beginning of the journey. ప్రయాణం యొక్క ఆరంభమే బేర్షెబా. అంటే ప్రయాణం ఎక్కడికి? బహుశా హాగరైతే అరణ్యంలోనికి వెళ్తుందేమో, మనమైతే యేసుక్రీస్తు ప్రభు వైపు ప్రయాణం చేస్తున్నాం. అందుకే మనం ప్రయాణికులం, యాత్రికులం, అందుకే మనం అతిథులము అనే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. చాలా విషాదకరమైన సంగతి ఏంటంటే, ఈమె తన కుమారుని చేతపట్టుకొని బయటికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అదేమో హైటెక్ సిటీ కాదు, హైదరాబాద్ కాదు, ఇక్కడ రాయబడింది అరణ్యము, విల్డర్నెస్. మీకు తెలుసు కదా, బేర్షెబా అనేది ఎంత అరణ్యం అంటే పొరపాటున కూడా ఒక చెట్టు కూడా కనపడదంట చూస్తామంటే, అంత తీవ్రమైన అరణ్యం. It's a barren desert. ఈ రెండు పదాలు బైబిల్ ఎప్పుడు వాడుతుంటారు, దాను మొదలుకొని బేర్షెబా అని, లేదా బేర్షెబా మొదలుకొని దాను అని. దాను అనేది ఉత్తర దిక్కున చివరి భాగం ఇజ్రాయెల్ దేశానికి, బేర్షెబా అనేది దక్షిణ దిక్కున చివరి భాగం. మన భారతదేశం గురించి మాట్లాడేటప్పుడు అంటారు కదా, కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి దాకా అని, సేమ్ టు సేమ్. ఇప్పుడు ఒక ప్రశ్న అడగచ్చా నేను? ఈ మాట బైబిల్లో ఎన్నిసార్లు రాయబడింది? ఏ మాట? దాను మొదలుకొని బేర్షెబా దాకా.
ఎప్పుడైనా ఆలోచించినారా? అంత టైం లేదనుకుంటా మీకు. కనీసం ఏడు సార్లు, I mean seven times, దాని మొదలుకొని బేర్షెబా, దాని మొదలుకొని బేర్షెబా, దాని మొదలుకొని బేర్షెబా, ఇదంతా దాన్ని కంపోజ్ చేస్తుంది. ఇప్పుడు ఏడు ఎక్కడెక్కడ రాయబడింది నేను చెప్పట్లేదు, ఎందుకంటే సమయము అద్దబాటును బట్టి. ఒకసారి మాత్రమే మీరు అనుమతిస్తే నేను చేయించడానికి ప్రయత్నం చేస్తా. ఒకటో సమూయేలు, One Samuel chapter three, I think if I'm right, verse twenty, మూడో అధ్యాయం ఇరవై వచ్చిన, ఒకటో సమూయేలు మూడు ఇరవై. చాలు. This phrase దాను మొదలుకొని బేర్షెబా, it occurs seven times. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న, ఇది ఎన్నోసారి? మొదటిసారి, రెండోదే, మూడోదే, నాలుగోదే, ఐదోదే, ఏడోదే? First, double incorrect. Thank you so much for making an attempt. I appreciate you because you are the people who usually make attempts. Now turn with me to Judges chapter twenty verse one. న్యాయాధిపతులు ఇరవై ఒకటి. Judges chapter twenty verse one. చాలు, ఇదెన్నవది? సో ఒకటో సమూయేలు మూడు ఇరవైలో మొదటిసారి అనేది రిఫ్యూటెడ్ కాదు కనుక మొదటిసారి ఇక్కడ న్యాయాధిపతులు ఇరవై ఒకటి చూస్తాం. సమూయేలు మూడు ఇరవైలో రెండవసారి, ఆ తర్వాత రాజుల గ్రంథం దాకా దాదాపు seven times this phrase is written. అంటే అర్థం ఏంటంటే ఏడు అనేది ఏం సంపూర్ణతను జ్ఞాపకం చేస్తుంది. It's a complete picture painted by the Holy Spirit about the Holy Land. కనుక పరిశుద్ధాత్మ ద్వారా ఈ పరిశుద్ధ స్థలాన్ని గురించి లేదా దేశాన్ని గురించి, ఇజ్రాయెల్ గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా దాని వస్తుంది, దాని వస్తేనే బేర్షెబా వస్తుంది. వీళ్ళిద్దరూ జత జతగాళ్ళ, స్నేహితుల, జంట కవల, కవల పిల్లల, ప్రాణమిత్రుల, పట్టాల. కనుక బేర్షెబా తిరిగి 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 మనకు పరిచయం చేసే సంగతి ఏంటంటే there is no other place beyond that Beersheba which can be considered in the scriptures. దేవుని యొక్క వాక్యంలో బేర్షెబా తర్వాత ఇంకా కిందకి దక్షిణ బా ప్రాంతంలో ఆలోచించడానికి ఇంకే స్థలం లేదు. ఇది ఇప్పటికీ బేర్షెబా అనే పిలువబడుతుంది. బైబిల్ పండితులు అంటారు this is the fourth largest city in Israel. Israel దేశంలో ఇది నాలుగో పెద్ద పట్టణము అని. దేవుడు బైబిల్ కొంతమంది చెప్తారు కదా, బైబిల్ కరెక్ట్ ఏంటండి, అంత తప్పలే కదా అని. నేను ఇంతకుముందే చెప్పాను, బైబిల్ ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం దాకా, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మొదలుకొని ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం దాకా ఆఖరి వచనం ఆమెన్ సమాప్తము కూడా.
అక్షరానుసారంగా it is true. ఇప్పుడు బెర్షెబా అనేది ఉందా లేదా? అబ్రహాం ఉందా లేదా? All the places that are mentioned in the Old Testament and the New Testament in the Bible are literally found to occur in a small place called Israel. That is there in the map. Go to Google, search where Beersheba is. Is not there. అక్కడ దేన్నైనా మీరు బైబిల్లోని ఏ స్థలాన్నైనా మీరు వెతకండి, ఆ స్థలాలు ఉన్నాయంటే అర్థం ఏంటి? What Bible says is true. Bible ఏం చెప్తుంది అనేది అది వాస్తవం. కనుకో మనుష్యుడా, దేవుని ఎదుట నీవు నిరుత్తరుడవై ఉన్నావు. దేవుని వాక్యం అక్షర సత్యం, ఆత్మీయ సత్యం. హాగరు బయలుదేరి బెయేర్షెబా దగ్గరికి వెళ్ళింది. ఆ తర్వాత జరిగిన సంగతి ఇరవై ఒకటో అధ్యాయంలో మనం గమనిస్తే, ఆ పిల్లవాని ఏడవడం ఆరంభించాడు. తిత్తిలో నీళ్లు అయిపోయినాయి, ఏం చేయాలో తెలియట్లేదు. పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని వింటివేత దూరంకి వెళ్ళి ఎదురుగా కూర్చునుంది. ఆమె ఎదురుగా కూర్చుని ఎలుగెత్తి ఏడ్చును. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. What does Beersheba speak of? Beersheba ఏం మాట్లాడుతుంది? ఇక్కడ ఏడు విషయాలు ఉన్నాయి. నేను ఇప్పుడు అవన్నీ చెప్పను, మీరే తర్వాత ఏరుకోవటానికి ప్రయత్నం చేయండి మీకు ఇష్టమైతే. ఎవరైనా రూతులు ఉంటే, లేదు మేమంతా బోయజులు అనుకుంటే సరే మీ ఇష్టం. Beersheba is a place where God meets the poor, simple, insignificant maid. నిరాకరించబడి, తృణీకరించబడి, త్రోసివేయబడి, పంపబడిన ఒక సాధారణ ఐగుప్తు దాసిని దేవుడు కనుక్కునే స్థలం. కనుక మొదటిది ఏంటంటే, Beersheba is a place where God meets the pea needy people, weeping people, tired people, insignificant people, rejected people, cast away people from the society and family. కుటుంబం నుండి, సమాజం నుండి, స్థలము నుండి, వంశం నుండి, ప్రాంతము నుండి వెలివేయబడిన వారిని దేవుడు వెతుక్కుంటూ వచ్చినాడు. మనకు తెలుసు కదా, ఆది మన్నించింది యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో పుట్టింది మొదలుకొని గుడ్డివాడు ఉన్నాడు. వాడు కళ్ళు బాగా అయిపోయిన తర్వాత వాడు యూదుల దగ్గరికి వస్తే వన్ వానిని వారు వెలవేసిరి అని వాక్యంలో ఉంది. ఆ తర్వాత రాయబడింది ఏంటంటే, గుడ్డి వానిని వెలవేసిరని యేసు విని వాని యొద్దకు వచ్చెను అని. What a God is this? యూజువల్గా వెలేసిన నుండి మిగతా వాళ్ళు దూరంగా వెళ్ళటానికి ట్రై చేస్తారు. కష్టాలు ఉన్న వాళ్ళ దగ్గర నుండి దూరంగా వెళ్ళటానికి ట్రై చేస్తాం. మనం అంతా ఈగలం కదా, బెల్లం దగ్గరికి వస్తాం, చక్కెర దగ్గరికి వస్తాం, పానకం దగ్గరికి వస్తాం.
వేరే దగ్గరికి విషయం ఉన్న దగ్గరికి వెళ్ళం కదా. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఎవరు ఏడుస్తున్నారు, ఎవరు బాధలో ఉన్నారు, ఎవరు ఇబ్బందులు ఉన్నారు, ఎవరు గాయాలతో ఉన్నారు, ఎవరు కన్నీటితో ఉన్నారు, ఎవరు నిరాకరించబడ్డారు, భర్త ద్వారా, భార్య ద్వారా, పిల్లల ద్వారా, సమాజం ద్వారా, కులం ద్వారా, వ్యవస్థ ద్వారా, పరిస్థితుల ద్వారా నిరాకరించబడి త్రోసివేయబడుతున్నారు. దేవుడు ఆ స్థలంలోనికి వచ్చిన ఆమె ప్రార్థన కూడా చేసినట్లు ఇక్కడ మనం చూడము. ఆ ప్రార్థన చేయడం కూడా బహుశా ఆమె అప్పుడు అనుకోలేదేమో, కానీ ఒకటే ఒకటి చేసింది. అది మనం చేయగలిగితే ఎంత బాగుంటాం. ఏంటది? ఏడ్చేను. ఏ మాట అంటే మీరు అనొచ్చు, ఇంకా సిస్టర్స్ యూజువల్ ట్రెండే అది కదా, ఏడ్చేది ఏమన్నా నవ్వాను అంటే ఈ రెండు యూజువల్గా వాళ్ళ దగ్గర ఉండే ట్రెండే, నవ్వుట ఏడ్చుట. అంటే దేనికి నవ్వాలో దేనికి ఏడవాలో తెలియకపోయినా ఆపోజిట్కి జరిగినా జరుగుతూ ఉంటుంది. కానీ దేవుడు ఆమె కన్నీటిని చూచినాడు. నువ్వు ఏడ్చేటప్పుడు భర్త చూడకపోవచ్చు, భార్య చూడకపోవచ్చు, పిల్లలు చూడకపోవచ్చు, ఇరుగు పొరుగు వారు చూడకపోవచ్చు. ఈ దేవుడు మనం చేసినాడు, ఈ దేవుడు కళ్ళు ఇచ్చినాడు, ఆ దేవుడు చూస్తున్నాడు. చూసి ఏడవనులే, ఎంతసేపు ఏడుస్తారు, కన్నీళ్ళు ఆగిపోయేదాకా ఏడుస్తారు. ఆ తర్వాత ఇంక ఏడవలేదు కదా. ఇదంతా ఏడుపు కూడా ఒక పర్ఫార్మెన్స్, హైటెక్ పదం చెప్పాలంటే. అని ప్రభు ఎప్పుడు అనుకోడు. మన ఇంట్లో అలాగ అనొచ్చేమో, భార్య ఏడుస్తుంటే భర్త అనొచ్చేమో, అమ్మాయి పర్ఫార్మెన్స్ ఆపుతావా, ఆస్కార్ ఇమ్మంటావా? పిల్లలు ఏడుస్తుంటే తల్లిదండ్రులు అలాగ అనొచ్చేమో, ఇరుగు పొరుగు ఏడుస్తుంటే బహుశా పక్కన వాళ్ళు అలాగ అన్నారేమో. Not even once God would ever comment that way, saying that stop your performance, I can see your tears. No, దేవుడు చూచినాడు, దేవుడు బాగు చేయటానికి వచ్చినాడు. యెహోవా అందరికి ఉపకారి. దేవుడు ఆ తర్వాత వీరిని ఆశీర్వదించిన సంగతి మనం చూస్తాం. కనుక ఈ బెయేర్షెబా మొదట మనకు జ్ఞాపకం చేసే సంగతి ఏంటంటే ప్లేస్ ఆఫ్ సెపరేషన్, లోకము నుండి వేరు చేయబడట. ఆ స్థలంలో ఉన్నప్పుడు మనకి ఇది చాలా కష్టం. Separation is very tough thing for us. Isolation too. We want amalgamation, conglomeration, integration. అర్థమైతే నేను చెప్పే మాటలు? గుంపులో ఉండాలంటే, అంత కలిసి ఉండాలంటే ఎంతో బాగున్నట్లు మనకు అనిపిస్తుంది. దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే సెపరేట్ చేస్తాడు. గోధుమలను గురుగుల నుండి వేరు చేయొచ్చు, లేదా గోద గురుగులను గోధుమ నుండి వేరు చేయొచ్చు, గొర్రెలను ఏంటి మేకల నుండి వేరు చేయవచ్చు. దేవుడు వేరు చేస్తున్నప్పుడు దేవుని మాటకు అంగీకరించడం చాలా ప్రాముఖ్యం. బెయేర్షెబా మనకు జ్ఞాపకం చేసేది పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ సెపరేషన్, ప్రత్యేక జీవితాన్ని మనకు తెలియజేస్తుంది. రెండవ చూస్తామా? ఆది కాండము ముప్పై ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై రెండవ వచనం, Genesis chapter twenty one verse thirty two.
బెయేర్షెబాలో వారు
ముప్పై మూడు, అబ్రహాము బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి. బహుశా మీరు బెయేర్షెబా దీని గురించి చాలా వర్తమానాలు, సందేశాలు గురించి వినుండొచ్చు. ఎందుకంటే నాలుగేళ్ళు అయింది కదా, చాలామంది చెప్పింటారు. వాళ్ళంత డీప్గా వాళ్ళంత గ్రాండ్గా నేను చెప్పకపోయినా మరలా గుర్తు చేయటానికి ఒక చివరి ప్రయత్నం. దేవుడు మనల్ని ప్రత్యేకపరిచిన తర్వాత దేవుడు మనతో మాట్లాడతాడు, ఆయన సన్నిధి మనకు చూపిస్తాడు. కనుక హాగరుతో దేవుడు తను తను యెహోవా దూత, ఇక్కడ రాశారు కదా మాట, ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను, అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి. దేవుడికి పేరు తెలుసు. ఎవరి పేరు? <laughs> వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. మీకు ఇంత తెలుగు బాగా వస్తుందని తెలియట్లేదు నాకు. దేవుడికి ఎవరి పేరు తెలుసు? పారిపోయేవారి పేరు తెలుసు. గుడారములో ఉన్నవారి పేరు కూడా దేవుడికి తెలుసు. గుడారములో ఉన్న షారా పేరు దేవుడికి ఎట్లా తెలుసు? పారిపోతున్న హాగర్ పేరు కూడా దేవుడికి తెలుసు. యజమానురాలైన షారా పేరు దేవుడికి ఎలాగ తెలుసు? దాసి అయిన హాగర్ పేరు కూడా తెలుసు. అడవిగాడిదైన ఇష్మాయేలు పేరు దేవుడికి ఎలాగ తెలుసు? నవ్వే ఇస్సాకు పేరు కూడా దేవుడికి తెలుసు. నన్ను మర్చిపోయిన వాళ్ళే, నా పేరు ఆడ గుర్తుంటుందిలే అని అనుకుంటాం. ఆయన మనుషుడు కాదు కదా. మేమైతే మనుషులు కనుక ఎక్కడైనా వెళ్ళినప్పుడు కొంతమంది కనిపించే వాళ్ళే కనిపిస్తుంటారు. వాళ్ళు సిటీలో కనిపిస్తారు, బయట కనిపిస్తారు, అమెరికాకి వెళ్ళినా కూడా కనిపిస్తుంటారు. ఆశ్చర్యం వేస్తుంది, వీళ్ళు ఎక్కడ పోయినా కనిపిస్తున్నారంటే అసలు మీ దేవురు, అయ్యో బ్రదర్ మమ్మల్ని మర్చిపోయారా? మర్చిపోతూ ఉంటాం. అయ్యో మా ఇంట్లో వచ్చి భోంచేశారు, అది కూడా కరెక్ట్, వాస్తవమే. అన్ని వాస్తవాలే, బట్ మర్చిపోయే అవకాశం ఉంది. అయితే ప్రభు మర్చిపోవడం, ఆయన మర్చిపోవటానికి అన్యాయస్తుడు కాడు, ఆయన మార్పు లేనివాడు. కనుక హాగర్ దగ్గరికి దేవుని యొక్క దూత వచ్చినాడు. ప్రెజెన్స్ ఆఫ్ గాడ్, దైవ సన్నిధి ఉంది. ఇప్పుడు అబ్రహాము దగ్గరికి చూస్తే అబ్రహాము యొక్క గొప్ప ఆత్మీయమైన జీవితాన్ని గురించి అబీమెలెకునే అబీమెలెకు సాక్ష్యం ఇచ్చినట్లు ఇరవై ఒకటి ఇరవై రెండులో మనం చూస్తాం. నీవు చేయ పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీకు తోడై నీవు చేయ పనులన్నింటిలో నీకు తోడై ఉన్నాడు. ఈ వాగ్దానం వచ్చిన వాళ్ళు కొంతమంది కూడా ఉంటారు, నేను చేయ పనులన్నింటిలో తోడై ఉన్నాడంట, సినిమా కొత్తగా రిలీజ్ అయింది పోయి టికెట్లు కొనుక్కోవచ్చా అని. అట్లా మీరు కాని దాని కొరకు వాక్యాలు తీసుకోవటానికి ప్రయత్నం చేయొద్దండి. దైవికమైన పని చేసేటప్పుడు ఇబ్బందులు, పోరాటాలు, ఆటంకాలు అవన్నీ వచ్చినప్పుడు దేవుడు మనకు తోడై ఉండి నడిపించేవాడని ఇతరుల అబ్రహాం విషయమే సాక్ష్యం ఇచ్చిన. చాలా గొప్పది తెలుసా. మన పితరులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యోసేపుల గురించి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన దానికంటే ఇతరులు ఎక్కువ మంది సాక్ష్యం ఇచ్చినారు.
అది ఆది కాండంలో మనం స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు బెర్షెబా దగ్గరికి వచ్చిన తర్వాత వారు సమాధాన పడినారు, అబీమెలెకు అబ్రహాం. అందుకనే అక్కడ అబ్రహాం నిత్యుడగు దేవుడికి ఒక బలిపీఠం కట్టి ఏం చేశాడంట? ప్రార్థన చేసాను. Beersheba talks about prayer life. కనుక బెర్షెబా ప్రార్థనను మనకు జ్ఞాపకం. అబ్రహాం ప్రార్థన చేసే దేవుడు వింటాడా ఎండా? నేను వింటాడా? అబ్రహాం ప్రార్థన చేసే దేవుడు ఆగిపోడు తెలుసా, ఆగి సాగిపోలేడు తెలుసా, ఆగిపోతాడు. అందుకే పద్దెనిమిదో అధ్యాయంలో అబ్రహాం ప్రార్థన ఎలాంటిదో మనకు విజ్ఞాపన తెలుసు. సొదొమ గొమొర్రా కొరకు అబ్రహాం దేవుని సన్నిధిలోనికి వచ్చి యాభై మంది నీతిమంతులు ఉంటే కాపాడవా, నలభై ఐదు ఉంటే కాపాడవా, నలభై ఉంటే కాపాడవా, ముప్పై ఉంటే కాపాడవా, ఇరవై ఉంటే కాపాడవా, దుమ్ము ధూళి ఎగిరిపోయే చెత్తలు అంటాడు. ఇంకోసారి అడగనా, పది మంది ఉంటే కాపాడవా, పది మంది ఉన్నా నేను కాపాడతా. ఇలాగ ప్రార్థన చేసి అబ్రహాం అంటే ఎలాగుంటుంది? బైబిల్లో రాయబడింది, అబ్రహాం తన ఇంటికి వెళ్ళాను, యెహోవా తిరిగి తన స్థలానికి వెళ్ళాను. పద్దెనిమిది. So Abraham is a man of faith, man of prayer. A person who has a faith can only exercise the prayer. ఎవరు విశ్వాసం ఉంటుందో వాళ్ళు మాత్రమే ప్రార్థన జీవితాన్ని కొనసాగించగలరు. ప్రార్థన అంటే సాధారణంగా మనమేమనుకుంటామంటే ఏందో మనకి ఏం కావాలో అది అడిగేదే కదా దేవుని సన్నిధిలోని. ఇదే డిమాంటా? ఏమి కావాలో అది అడిగేది. అంటే అవసరం లేని వాళ్ళు ఇప్పుడు యేసుప్రభుకి ఏం కావాలో చెప్పండి. ఏమైనా ఆయన కావాలా? మనకంటే ఏదో బట్టలు కావాలా, ఇల్లు కావాలా, వాకిలు కావాలా, తర్వాత చదువు కావాలా, ఉద్యోగం కావాలా, పెళ్ళి కావాలా, పిల్లలు కావాలి, ఇవన్నీ కావాలి కనుక మనం అడుగుతాం. యేసుప్రభుకి ఇవన్నీ అవసరమా? కానీ లూకా సువార్తలు యేసుప్రభు వారు ప్రార్థన చేసినట్టు దాదాపు ఏడు సార్లు రాశారు. ఏం ప్రార్థన చేసింటాడు మరి? ఏం అడిగింటాడు మరి? That's a higher level of prayer, higher altitude of prayer. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మాకు ప్రార్థన ఎలాగ చేయాలా అని అనుకుంటే మీరు ఇలాగ ప్రార్థన చేయుడి అని పరలోక ప్రార్థన చెప్పాడు. కొంతమంది బయట సహవాసంలో అడుగుతున్నారు, మీరు ప్రార్థన చేస్తారు కానీ Hebron ఫెలోషిప్ వాళ్ళు ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఈ పరలోక ప్రార్థన చెప్పరేంటి? సరే, నేను వాళ్ళని ఏం అడిగినానంటే మీరు ఎందుకు చెప్తారు అని అడిగా. మేము చెప్పట్లేదు, కరెక్ట్, వాస్తవమే, మీరు ఎందుకు చెప్తారు? వాళ్ళకి నో జవాబు. ఎవరో పెద్దోళ్ళు చెప్పేశారు కనుక మేము చెప్పేస్తున్నాం. ఇప్పుడు నేను వాళ్ళకి అడిగిన జవాబు చెప్పిన జవాబు ఏంటంటే, యేసు ప్రభు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఆ ప్రార్థన చెప్పినాడు. ఆ తర్వాత ఆయన కానీ ఆయన శిష్యులు కానీ బైబిల్లో కానీ తిరిగి ఆ ప్రార్థన ఎప్పుడైనా రిసైట్ మళ్ళా రాయబడిందా, రిపీట్ అయిందా? They were speechless.
దాని అర్థం ఏంటంటే మళ్ళా ప్రార్థన చేయకూడదని కాదు, అది బేసిక్ కేజీ సిలబస్. నువ్వు కేజీ సిలబస్ పిహెచ్డీలో తీసుకుని వెళ్ళి సేమ్ ఒకటే ఒకటే కదా చదువు అని అంటే కుదరదు. ఆ సిలబస్ వేరే, ఈ సిలబస్ వేరే. అవి రైమ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మారిపోతాయి. రీసెర్చ్ రైమ్స్ ఎక్కడ, రీసెర్చ్ ఎక్కడ, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ ఎక్కడ? రీసెర్చ్కి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే they cannot match, they cannot sync. వాళ్ళ ఫ్రీక్వెన్సీ వేరే, హయ్యర్ లెవెల్ ఆఫ్ ప్రేయర్. అందుకనే ప్రార్థన ఇక్కడ సామాన్యంగా ఆరంభించబడుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అలాగే ప్రార్థన చేస్తూ వచ్చినాడు. చూడండి, ఉదాహరణకి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో ఆయన ప్రార్థన చేశాడు కదా. ప్రార్థన అయిపోయిన తర్వాత ఇది చెప్పాలి కదా, మరి ఆయన కూడా చెప్పాలనా లేదా? చెప్పలేదేంటి మరి, మర్చిపోయాడా? ఇప్పుడు పోయి మళ్ళీ అడగొచ్చు కదా యేసు ప్రభుని, ప్రభు నువ్వు ఆ ప్రార్థన చెప్పలేదేంటి ఇక్కడ? తర్వాత శిష్యులు ప్రార్థన చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళు కూడా ఎక్కడని చెప్పారా? ఇక్కడ పేతురు కొరకు సంఘం కూడి ప్రార్థన చేస్తున్నాను అపోస్తుల కార్యాలు చాలా స్థలాల్లో రాశారు. ప్రార్థన ప్రార్థన ఎవరు ఇది రిసైడ్ చేసినట్లు అర్థం లేదు. అంటే ఇది ఒక పెద్ద బాల శిక్ష, ఇది ఒక అక్షరమాల, ఏబిసిడీల మాదిరి. ఈ అక్షరమాల మీద మనం ఏం చేస్తామంటే వర్డింగ్ తయారు చేస్తాం, బిల్డ్ చేస్తాం. నువ్వు కేజీలోని A B A for apple, B for ball, C for cat, D for dog అని రాసి పిహెచ్డికి పోయిన తర్వాత కూడా నీకు క్వశ్చన్ పేపర్ ఇస్తే A for apple, B for C for cat, D for dog అనేసి నీ పేపర్ ఎవరైనా వాల్యుయేట్ చేస్తారా? ఒకవేళ గైడ్కే పోయింది అనుకో, స్టూడెంట్స్ని పిలిచి ఇంక అంతే. అక్కడికి వెళ్ళిన తర్వాత మారిపోయింది. అందుకని యేసు ప్రభు వారు పదిహేడో అధ్యాయంలో యోహాను సువార్తలో చేసిన ప్రధాన యాజకత్వ ప్రార్థన కంటే ఇప్పుడు ఆ తర్వాత అధ్యాయాల గెత్సెమనే తోటలోనికి వెళ్ళి యేసు ప్రభు ఒకటే sentence, not my will but thy will be done. This is the higher level of prayer. ఈ ప్రార్థన ఎవరమైతే చేస్తామో వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చినామో అని అర్థం. అంతదాకా మనం ఇక్కడే ఉంటాం, కొండ మీద ప్రార్థనలోనే ఉంటాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును కాక, నీ రాజ్యం వచ్చును కాక, మేము ఇతరులను క్షమించినట్లు ఎలాగ క్షమించట్లేదు కనుక మమ్మల్ని మాత్రం క్షమించు. అక్కడక్కడ అక్కడక్కడ మా దిన ఆహారం మాకు దయచేయము, ఇక్కడే తిరుగుతుంటాం. అక్కడికి వెళ్ళి గెత్సెమనే దగ్గరికి ప్రార్థనకి వెళ్ళిన తర్వాత a climax of the prayer, the culmination of the prayer of the saint and the family and the church should be, not my will but thy will be done. And very rarely we pray this prayer in the church, individual life. మన వ్యక్తిగత కుటుంబ సంఘ జీవితాలు ఈ ప్రార్థన చాలా అరుదుగా చేస్తాం. కనుక ప్రార్థన అంటే ఇది ఏమని అర్థము? Lord, not my will but thy will be done. ఇది ఎప్పుడో మర్చిపోయాం మనం. మనం పాయింట్లు చెప్తాం, వాళ్ళకి బాగాలేదు, వీళ్ళకి బాగాలేదు, వాళ్ళు అట్లా ఉన్నారు, ముట్టండి, తాకండి, స్వస్థపడండి, వెనక్కి పండి, ముందుకు రండి, పక్కన ఉండండి, అక్కడ తీసుకెళ్ళండి, ఇక్కడ తీసుకెళ్ళండి. This all basic prayer.
అందుకే యేసు ప్రభువారు ఆ ప్రార్థన చేసిన. అబ్రహాము ప్రార్థన జీవితంలో అంత ఎలివేషన్లోనికి వెళ్ళాడు, అంత ఉన్నత స్థానంలోనికి వెళ్ళాడు. బెయేర్షెబా మనం కూడా ప్రార్థనా జీవితంలో అంత ఎలివేషన్లోనికి వెళ్ళాలి, అంత ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలని మనం చూస్తాం. మీకు తెలుసు కదా, ఒక ఇల్లు కట్టిన తర్వాత దాని బయట, నాకు తెలియదు ఎవరో సివిల్ ఇంజనీర్స్ అంటే విన్నా, బయట ఎలివేషన్ అని ఒకటి పెడతారంట. నేను అంతకుముందు ఏమనుకున్నానంటే ఊరికే సిమెంట్ ప్లాస్టింగ్ చేసి పెయింట్ కొడతారులే అని అనుకున్నా. ఇప్పుడు ఎలివేషన్ అనేది ఒకటి పెడుతున్నారు. ఎలివేషన్ అంటే వాళ్ళకి ఏదో నచ్చిన డిజైన్ బయట పెట్టుకుని చూడటానికి అటు ఇటు వెళ్ళే వాళ్ళకి అబ్బాయి ఏముంది, rare design, the only design అంటే బయట ఎలివేషన్ ఆ టైల్స్ లేకపోతే డిజైనో ఏమొస్తుందో తెలియదు. ఒక స్ట్రక్చర్కి అంత ఎలివేషన్ ఎలాగుందో వ్యక్తిగత క్రైస్తవ జీవితంలో ప్రార్థన కూడా ఎలివేటెడ్ ప్రేయర్.